మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
ప్రతి ఒక్క న్యూసెన్స్ అవుతాయి వైర్లు.
వైర్లు అన్నీ ఇట్లనే ఉంటాయి. అంటే ఇప్పుడు ఇక్కడ అధికారులు ఎవరు రావట్లేదా?
ఎవరు రారు, పట్టించుకోరు కూడా.
అంటే ఇప్పుడు ఇంత జరిగినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇప్పటికి ఎవరు రాలేదు.
మీ కార్పొరేటర్ కానీ మీ ఎవరు కూడా.
మార్నింగ్ వచ్చి అయినా మా కార్పొరేటర్ వచ్చి వెళ్ళిపోయింది అనమాట ఆల్రెడీ మార్నింగ్
అందరు 11 గంటలకు వచ్చింది.
వచ్చిండ్రు.
ఇందాక ధర్నా చేసిర్రు, ఏం చెప్పారు ధర్నా చేసినప్పుడు?
దాని గురించి ఏం తెలియదు మాకు, ఇంకా మేము వెళ్ళలేదు అంత పాటు. ఈ వైర్లు ఒకటి బాగా న్యూసెన్స్ అవుతాయి చూడండి ఎలా వైర్లు ఉన్నాయి.
వెళ్ళలేదు. అంటే ఎప్పటి నుండి వైర్లు ఇట్లనే ఉంటున్నాయి సార్?
ఎప్పటి నుండో ఉన్నాయి, చాలా ఏళ్ళ నుంచి ఉన్నాయి.
మీరు ఎప్పుడైనా అధికారులకు చెప్పారు అయితే?
చెప్తే ఎవరు పట్టించుకుంటున్నారు సార్? ఎలక్షన్లు వచ్చినప్పుడు అడుగుతారు ఓట్లు, తర్వాత కంటికి కూడా కనిపించరు. అది మెయిన్ ప్రాబ్లం.
ఇట్లా మీ కళ్ళ ముంగటనే ఇంత ఘోరం జరిగినా కూడా మీరెవరు లేరు.
మేము లేము ఆ టైంలో, లేము, అందరం డ్యూటీకి వెళ్తాం.
అందరు హడావిడి చేసి చెప్పులు వేసుకొని ఊరికొచ్చి హడావిడి చేసేటోళ్ళు తప్పితే ఎవ్వరు ఇట్లా అయింది ఆ వైర్లు పైకి లేపుదామని లేదు. ఇంకా వినాయక చవితి జరుగుతుంది, మన బోనాల్లో తొక్కిసలాటలేదు భరత్ నగర్లో, అన్నీ అవుతున్నాయి. కానీ ఇప్పుడు కనీసం మనము ఇది బ్యారికేడ్ పెడదాం, పెట్రోలింగ్ చేద్దామని లీడర్లు, కార్పొరేటర్లు, సొసైటీ వాళ్ళు ఎవ్వరు పట్టించుకుంటలేరు. మళ్ళీ ఇప్పుడు వస్తారు వినాయక చవితి, ఇప్పుడు పిల్లలందరూ నేను నైట్లో మంచి తీసుకుపోయినారు ఒకటి. తర్వాత ఇది వినాయకుంది కాదు, అందరు వినాయకుంది అంటున్నారు, కాదు ఇది శ్రీకృష్ణ జన్మాష్టమిది.
ఓకే.
ఎవరైతే పట్టించుకోరు. ఆ వైర్లన్నీ పోతాయి, కరెంటు పోతాయి, ఇంటర్నెట్ పోతాయి, మాకు ఇంటర్నెట్ అందరు పోతాయి.
అయితే ఇంత ఘోరం జరిగినా కానీ ఇప్పటికీ అధికారులు ఇక్కడ వరకు రాలేదు. ఎంత టూ మచ్ అంటే ఇప్పటికీ వైర్లు వేలాడుతూ ఉన్నాయి. మనకి ఆ విజువల్స్లో ఒకసారి చూపిస్తే వైర్లు మొత్తం వేలాడుతూ ఉన్నాయి, వైర్లు మొత్తం కిందికి ఉన్నాయి. అవి కరెంటు వైర్లా, డిష్ వైర్లా, లేకుంటే ఏదన్నా సంస్థకు సంబంధించిన వైర్లా, ఏం వైర్లో తెలియదు. కానీ మొత్తం వైర్లన్నీ ఇట్లా వేలాడుతూ పడుతున్నా కానీ ప్రజల ప్రాణాలు పట్టించుకోకుండా, ప్రజలని అసలు లెక్క చేయకుండా, మరి ఇప్పటికే ఇక్కడికి అనేక మంది చచ్చిపోయారు కానీ ఇక్కడ ఏం చర్యలు కూడా అయితే ఏం అవ్వట్లేదు. దాదాపుగా ఇప్పటికే 5 నుండి 6 చనిపోయినట్టుగా చెప్తా ఉన్నారు, నలుగురికి ఇంజూర్ అయినట్టు కూడా వాళ్ళు చెప్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది.